బంగారం కొనేటప్పుడు ఈ మోసాల గురించి మీకు తెలుసా? రండి అసలు నిజం తెలుసుకుందాం. చాలా మంది జ్యువెలర్స్ చేసే పెద్ద మోసం ఇదే. రత్నాలు, రాళ్ల బరువును కూడా బంగారం బరువులో కలిపి అమ్ముతారు. దీనివల్ల మన డబ్బుకు బంగారం తక్కువ వస్తుంది. ఈ చిన్న రాయి విలువ ఎంత? బహుశా 50 ఉండవచ్చు. కానీ దీన్ని కూడా బంగారంతో కలిపి అమ్మితే ఈ రాయికి కూడా ఒక గ్రాముకు 6,000 చెల్లిస్తాం. ఇది పెద్ద మోసం కదా. మరి దీన్ని మనం ఎలా తెలుసుకోవాలి? ఎలా మోసపోకుండా ఉండాలి? మనం ఎలా మోసపోతామంటే, బంగారం ధర ఒక్క గ్రాముకు 6,000కు పైగా ఉంటే ఒక చిన్న రాయి బరువు కూడా ఆ ధరతో లెక్కించి అమ్ముతారు. ఇక రాయి నిజమైన విలువ బహుశా 50 కూడా ఉండకపోవచ్చు. దీనివల్ల వినియోగదారుడు అధిక డబ్బు చెల్లించి మోసపోతారు. మీరు చెల్లించిన డబ్బుకు నిజానికి తక్కువ బంగారం మాత్రమే లభిస్తుంది. ఉదాహరణకు 10 గ్రాముల ఆభరణంలో 1 గ్రాము రాయి ఉంటే మీరు 9 గ్రాముల బంగారానికి 10 గ్రాముల ధర చెల్లిస్తారు. ఇక మోసపోకుండా ఉండాలంటే ఈ క్రింది జాగ్రత్తలు తీసుకోవాలి. బిల్లు క్షుణ్ణంగా తనిఖీ చేయండి. బిల్లులో బంగారం నికర బరువు మాత్రమే చూసి డబ్బు చెల్లించండి. రాళ్లను వేరుగా తూకం వేసి వాటికి ప్రత్యేక ధర చెల్లించండి. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మీ బంగారం బిల్లులో Net Weight అని స్పష్టంగా రాసి ఉందా లేదా చూసుకోండి. అలా ఉంటేనే సురక్షితం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.